నమస్తే, వేదముద్ర న్యూమరాలజీకి స్వాగతం. ఇవాళ మనము సుఖంగా ఉండాలి అని అంటే, అంటే ప్రశాంతంగా ఉండాలి అని అంటే మనం ఏం చేయాలి అనే దాని మీద దృష్టి కేంద్రీకరిద్దాం. ఇంట్లో చాలా గొడవలు అవుతున్నాయండి, విపరీతమైన గొడవలు అవుతున్నాయి. అసలు మాకేం కలిసి రావట్లేదు. మా ఇంట్లో అందరిది ఒక మాట కానే కాదు. నేను ఒకటి చెప్తానండి, మా పిల్లలు మాట వినరు. సరే ఆయన విన్నారు అని అంటే పిల్లలు వినరు, పిల్లలు వింటేనేమో ఈయన మాట వినరు, నా భార్య నా మాట వినదండి, లేకపోతే నా పిల్లలు నా మాట వినదండి. ఇలాంటి మాటలు చాలా వింటూ ఉంటాను నేను. అంటే ఇంట్లో అందరూ అందరితో బయట బాగానే ఉంటారండి, ఇంటికి వచ్చేటప్పటికి మాత్రం గొడవ ఎప్పుడు పెట్టుకుందామా అన్నట్టు ఉంటాయి వీళ్ళ ఫేస్లు అని చెప్పి చెప్తూ ఉంటారు నాకు. అప్పుడు నాకు అనిపిస్తుంది, కించిత్తు బాధ కలుగుతుంది. అసలు ప్రపంచం మొత్తాన్ని బయటంతా మర్చిపోయి ఇంట్లోకి రాగానే మన వాళ్ళు అనేసరికి మనకి ఎంత సంతోషం ఉంటుంది. అలాంటి సంతోషాన్ని కోల్పోతే ఇక సుఖశాంతులు ఎలా ఉంటాయి? ఎంత డబ్బు ఉంటే ఏం లాభము? మన వాళ్ళే మనల్ని పలకరించట్లేదు, మన వాళ్ళే సరిగ్గా మనం చూడట్లేదు అని అంటే దానికి మించిన వేదన ఇంకొకటి ఉండదు అనేది నేను అవునన్నా కాదన్నా, మీరు అవునన్నా కాదన్నా అది నిజం అన్నమాట. సో ఇప్పుడు మనము ఆ సుఖశాంతులు సమృద్ధిగా ఉండాలి అని అంటే మనకి ఎలా దైవం మనల్ని ఎలా అను అనుగ్రహించాలి, ఏ దైవం అనుగ్రహం మనకు కావాలి అని అనేది చూద్దాం. ఇంట్లో అలా ఉన్నాయి అని అంటే వాస్తు బాగాలేకుండా ఉండవచ్చు, లేకు లేదు అంటే కనుక ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకుండా ఉండవచ్చు, లేదు అంటే కనుక ఏమైందో ఏమో ఇంట్లో వాళ్ళ వాళ్ళ జాతకాలని బట్టి వాళ్ళ వాళ్ళ గ్రహదోషాల వల్ల కూడా ఇంట్లో అలాంటి పరిస్థితులు ఉండవచ్చు. సో ఇట్లాంటి వాటన్నిటికీ మనం ఆ పూజ ఈ పూజ అని కాకుండా ఒకటే ఒక్క పూజ చేసుకుందాము. అదేంటి అనేది మనం ఎవరిని పూజించాలి అని గనక మనం అనుకుంటే ఎవరో కాదు, దత్తాత్రేయ స్వామిని పూజించాలి. ఆ దత్తాత్రేయ స్వామిని పూజిస్తే అసలు అవ్వని పని అంటూ ఉండదు. స్టార్టింగ్లో కొంచెం హర్డిల్స్ వచ్చినా కూడా, అంటే చెయ్యాలి అని అంటే ఏదైనా బాధ కలగచ్చు, లేదు అంటే చేస్తూ ఉంటే ఏంటి వాళ్ళ పూజ చేసుకున్న తర్వాత ఇంత పెద్ద గొడవ అయింది ఏంటి అని అనిపించవచ్చు. ఇలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ముందుకెళ్ళిపోండి. అది స్టార్టింగ్లో దత్తాత్రేయ స్వామి మనకి పెట్టే పరీక్ష అయి ఉండొచ్చు. లేదు అని అంటే కనుక నా గట్టి భావన ఏంటో చెప్పనా, స్వామి పరీక్ష పెట్టరు, మనకున్న నెగిటివ్ ఎనర్జీస్ని వెంటనే తొలగింపజేస్తారు. వాళ్ళు పూజ చేసుకోగానే ఎవరితోనో గొడవ అయిందనుకోండి, మీ ప్రమేయం లేకుండా మీరేమి అనకుండా గొడవ అయింది అని అంటే మాత్రం ఖచ్చితంగా ఆ నెగిటివ్ ఎనర్జీని స్వామి తీసేసినట్టుగానే భావించండి. స్వామి నీ పాదాలు పట్టుకున్న తర్వాత కూడా ఇలా కాదు నాయన, అది నాకు తెలియకుండానే వెళ్ళిపోయేటట్టు చెయ్యి అని చెప్పి స్వామికి దండం పెట్టుకుంటే అలాంటి గొడవలు కూడా ఏమీ ఉండవు.
మరి స్వామిని పూజించాలంటే ఇదిమిత్తంగా మనం ఏం చేయాలండి? మాకు షోడశోపచార పూజ చేసుకోవడం రాదండి అని కనుక మీరు అంటే గనక మనకి ఎక్కిరాల భరద్వాజ్ మాస్టర్ గారు రాసిన శ్రీ గురు చరిత్ర బుక్కులో దత్తాత్రేయ స్వామి గురు పూజ, శ్రీ గురు పూజ అని చాలా ఈజీగా షోడశోపచార పూజ చెప్పడం జరిగిందన్నమాట. అయితే అలా చేసుకోవడం అనేది చాలా మంచిది. లేదు అనుకుంటే కనుక షోడశోపచార పూజ చేసుకునేటప్పుడు కూడా మీరు ఏం చేస్తారంటే ధూపం దగ్గరికి వచ్చేటప్పటికి స్వామివారిది ఇప్పుడు నేను మంత్రం చెప్తానండి. ఆ మంత్రం నూట ఎనిమిది సార్లు చదవడం అనేది చాలా మంచిది. చిన్న చిన్న పువ్వులు మీకు దొరికితే కనుక నూట ఎనిమిది పువ్వులు పక్కకు పెట్టుకొని ఫస్ట్ నూట ఎనిమిది మీరు రెడీ చేసుకొని పెట్టుకుంటే మీరు లెక్క పెట్టుకోక్కర్లేదు. మంత్రం కూడా చక్కగా పువ్వు తీసి అలా స్వామివారి పాదాల మీద వేయడం చాలా మంచిది. దత్తాత్రేయ స్వామిని పూజించాలి అంటే గనక ఆయన పాదాలే చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మీరు ఎక్కడన్నా చూడండి, ఎవరైనా మీరు పాదాలు గట్టిగా పట్టుకున్నారనుకోండి, అక్కడి నుంచి కదలు కదులుతారా ఎవరైనా? కదలలేరు కదా. అంటే ఆయన చెప్తున్నారనమాట, నేను కదలకుండా నన్ను గట్టిగా పట్టుకొని నేను ఉంటాను నీ దగ్గర అని చెప్తున్నారు. ఆ పాదుకలు అందుకనే ఆయనకు నిర్గుణ పాదుకలు ఇచ్చారు మనకి గాణగాపురంలో. అంటే అదే ఆ పాదాల మీద దృష్టి ఉంటే చాలు, ఇక మొత్తం ఆయన అంతా మనతో ఉన్నట్టే లెక్క అనమాట. ఓకే, కాబట్టి నీ చరణములే శరణములు అని మన మనం చక్కగా దండం పెట్టుకొని చేయొచ్చు. అయితే స్వామివారి మంత్రం ఏంటనేది చూద్దాం. నేను చూసి చెప్తాను, తప్పులు లేకుండా చదవడానికి. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయో మహాముని సర్వబాధ ప్రశమనం కురుశాంతి ప్రయశ్చమే. ఇది చూడండి ఎంత బాగా పనిచేస్తుంది అని అంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. నమస్తే భగవన్, మళ్ళీ ఇంకొకసారి చెప్తాను. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయో మహాముని సర్వబాధ ప్రశమనం కురుశాంతి ప్రయశ్చమే. అసలు చూడండి అన్ని బాధలు పోగొట్టేమని చెప్పి అడుగుతున్నాం అనమాట స్వామివారిని. ఆ అసలు చాలా బాగా పనిచేస్తుంది ఈ మంత్రం. అయితే మీరు నూట ఎనిమిది సార్లు చదివేటప్పుడు పువ్వులు లేవనుకోండి, మాల తీసుకోండి, జపమాల తీసుకోండి. జపమాల చేసేటప్పుడు ఈ వేలుని అసలు ఉపయోగించకూడదు. జపమాల పెట్టుకొని ఇలా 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 అంటూ ఉండాలి. ఇంకొకటి నూట ఎనిమిది చేసిన తర్వాత ఇంకోసారి మీకు ఏమైనా చేయాలనిపిస్తే కనుక మాలని ఇటు తిప్పుకోవాలి మళ్ళీ. అంటే మణిపూస అని వన్ నాట్ ఎయిట్ పూసని మీకు జపమాల తీస్తే కనుక చక్కగా మీకు ఒక పూస బయటకు ఉంటుందన్నమాట. దానికి కుచ్చు అవి కూడా పెడుతున్నారు, దాన్ని దాటకూడదు అనమాట, మణిపూసని దాటకూడదు, ఇటు తిప్పుకొని చేసుకోవాలి. జప విధి విధానాలు ఏంటి అనేది మనం మళ్ళీ ఒక వీడియో చేసుకుందాము. ఈ వీడియోకైతే మాత్రం జపాన్ని జపమాల పట్టుకొని ఈ మంత్రానికైతే మాత్రం, ఈ పూజకైతే మాత్రం మీరు నూట ఎనిమిది సార్లు చేస్తే సరిపోతుంది. ఇంకా మీకు ఎక్కువ చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. అప్పుడు మణిపూసని దాటకుండా చూసుకోండి. ఇట్లా ఇలా జపమాల చేయాలి. ఇంకోటి ఏంటంటే మీరు జపం చేసేటప్పుడు కంపల్సరీగా ఆ జపమాల కనపడకూడదు అనమాట. ఒకటి గోముఖం లాగా ఉన్నది ఒకటి బ్యాగ్ దొరుకుతుంది మీకు చక్కగా. ఆ బ్యాగ్లో జపమాల పెట్టుకొని కూర్చొని మీరు చేయాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ఇది ఫాలో అవుతే చాలు. అయితే మరి స్వామివారికి పూజ చేసిన తర్వాత ఎన్నాళ్ళు చేయాలండి ఈ పూజ అంటే ఫార్టీ వన్ డేస్ చేయండి, నలభై ఒక్క రోజులు చేయండి. అలాగే మీకు ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా తొలగిపోతాయి అన్నమాట. మీరు ఇప్పుడు ఎవరికైనా డబ్బులు ఇప్పించారు, దానివల్ల మీ ఇంట్లో గొడవలు అవుతున్నాయి, వాళ్ళు మాకు ఇచ్చేస్తే చాలు, ఈ గొడవ సమసిపోతే చాలు స్వామి అని చెప్పి చక్కగా దండం పెట్టుకోండి. తప్పకుండా వాళ్ళు రిటర్న్ ఇస్తారు, ఆ గొడవ తీరిపోతుంది అనమాట. లేదంటే మీ ఇంట్లో వాళ్ళు ఫస్ట్ మిమ్మల్ని సపోర్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు. ఇలా మీరు చేయండి. అలాగే స్వామివారికి ఎన్నాళ్ళు చేయాలి అంటే నలభై ఒక్క రోజులు చేయాలి అనండి. అలాగే మీరు ఇది చేసేటప్పుడు చెప్పులు వేసుకోకుండా చేస్తే చాలా మంచిది. ఇప్పుడు వచ్చేది చలికాలం కాబట్టి, ఎండాకాలం అయితే కొంచెం చెప్పులు లేకుండా నడవడం కష్టం కదండి. చలికాలం కాబట్టి ఇప్పుడు చేసుకోవడం కూడా చాలా మంచిది. అండ్ రాబోయే రోజులు కూడా మార్గశిర మాసం అండి. మార్గశిర పౌర్ణిమ స్వామివారి జయంతి, దత్తాత్రేయ స్వామివారి జయంతి అనమాట. తప్పకుండా మార్గశిర మాసం చేస్తే చాలా బాగా కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఏ పువ్వులతో పూజించాలి? గురువుకి ఎప్పుడూ కూడా పసుపు రంగు పూలతో పూజ చేస్తే చాలా మంచిది. సుఖశాంతులు కోరుకుంటున్నాం కాబట్టి తెల్ల పువ్వులు పెట్టినా కూడా చాలా మంచిది. అలాగే ఏం నైవేద్యం పెట్టాలి అండి అని అంటే గోధుమ పిండి హల్వా పెడితే చాలా ఇష్టం శ్రీపాద శ్రీవల్లభులకి. అలాగే పులిహార పెట్టచ్చు. లేదు అంటే కనుక అంటే ప్రతిరోజు కదా మనం నైవేద్యం పెట్టుకునేది, డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు, బాదం పప్పు ఇవి కూడా నైవేద్యం పెట్టచ్చు. అయితే ఇంత పూజ చేసుకుంటున్నాం కాబట్టి, నూట ఎనిమిది సార్లు మంత్రం చదువుకుంటున్నాం కాబట్టి కొంచెం మీరు అన్ వండుకున్న అన్నంలో కూడా విడిగా ఉంటే ఆ గిన్నె చాలా మంచిదంటే కొద్దిగా అన్నమును ఇంత పెసరపప్పు వేసేస్తే దాంట్లోనే ఇంత బెల్లము ఆవు నెయ్యి వేసి నైవేద్యం పెట్టినా కూడా చాలా మంచిది. ఆ ప్రసాదం తప్పకుండా ఇంటిల్లిపాది తింటే కనుక అసలు సుఖశాంతులు ఆటోమేటిక్గా ఇంట్లో వృద్ధి పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఎలాంటి బాధలైనా సరే తీర్చేసే శ్రీ దత్తాత్రేయ స్వామి పూజ తప్పకుండా చేసుకోండి. వచ్చేది మార్గశిర మాసం కాబట్టి ఆయన అనుగ్రహం తొందరగా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరందరూ చేసుకొని మీ మీ అనుభవాలు ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మళ్ళీ ఇలాంటి వీడియోతోనే మళ్ళీ మరొక రెమెడీతో మరొక వీడియోలో కలుసుకుందాం. ఉంటాను, మీ స్రవంతి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీదత్తరాజం శరణం ప్రపద్యే.